కొంచెం కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ శ్రమల గుండా అయితే వెళ్తూ ఉన్నావో, నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కావచ్చు, నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారంలో కావచ్చు, నీవు చేస్తున్నటువంటి సేవలో కావచ్చు, నువ్వు ఏ శ్రమల గుండా అయితే వెళ్తూ ఉన్నావో ఆ శ్రమలన్నింటిలో కూడా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు నిన్ను విడిపించి నిన్ను స్థిరపరిచి బలపరచుటకు సిద్ధంగా ఉన్నాడు. అయితే మనము ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి చెంతకు వచ్చి ఆయన ఎదుట మోకరించి ప్రార్థన చేసి ఆయన యందు విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచుకున్నట్లయితే ఆయన తప్పకుండా నీ శ్రమల్లో నుంచి నిన్ను విడిపించేటువంటి దేవుడిగా ఉన్నాడు. గనుక ఇక నుంచైనా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని మనం విశ్వసించి నమ్మేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి స్థిరపరచును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై వందనాలు ప్రభా. ఈ వాక్యాన్ని ఎవరైతే విని ఉండారో వారందరి జీవితాల్లో మీ అద్భుత కార్యాన్ని మీరే కనపరచమని ప్రార్థన చేస్తున్నాం. అవును తండ్రి, అనేక మంది అనేక రకాలైనటువంటి శ్రమల గుండా వాళ్ళ జీవితం సాగిస్తూ ఉన్నారు ప్రభా. వారి జీవితాల్లో తండ్రి అనేక శ్రమలతో బాధపడుతున్నారు ప్రభా. వారందరి శ్రమల నుంచి మీరే వారిని విడిపించి వారిని స్థిరపరిచి బలపరచమని ప్రతి బిడ్డను మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. ఈ దినాన్న తండ్రి ఏ పనులైతే ప్రారంభిస్తూ ఉన్నారో, ఏ ప్రయాణాలైతే చేస్తూ ఉన్నారో, ఎక్కడికైతే వెళ్తూ ఉన్నారో ప్రభా, వాళ్ళ ప్రయాణాల్లో, వాళ్ళ పనుల్లో, వాళ్ళు చేసేటువంటి వ్యాపారాల్లో ప్రతి బిడ్డకు మీరే తోడై ఉండి నడిపించమని ప్రతి బిడ్డను మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ కృపనే కోరుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని అడిగి మరి ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.